Hi friends, welcome to Gana Maddilety channel. ఇక్కడ గడ్డి మేస్తున్న రెండు కోడలు ఫ్రెండ్స్, రెండు రెండు పళ్ళతో ఉన్నాయి, మంచి సైజులో ఉన్నాయి. తెల్ల కోడ ఒకటి, మైల కోడ ఒకటి. ఈ కోడెల యొక్క అడ్రస్ వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం రవికంపాడు అనే విలేజ్ నుంచి ఆనంగి గోపిచందు గారు మనకి వీడియో పంపించారు. సో ఫ్రెండ్స్, మంచి కోడె దూడలు రెండు పళ్ళతో ఉన్నాయి, రెండు పళ్ళకు వచ్చాయంట. సో ఫ్రెండ్స్, అమ్మకానికి అయితే కాదని చెప్తున్నాడు. అయినా నెంబర్ ఇస్తాను రైతుది, మీరు ఏమైనా మాట్లాడాలని ఉంటే మాట్లాడుకోవచ్చు. ఇంకా ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా ఇలా ఇలా ఎంటర్టైన్మెంట్ పర్పస్ కోసం ఉన్న, అమ్మకానికి ఉన్న వీడియో ఫొటోస్ తీసి నా ఛానల్కు నెంబర్ పెట్టండి. నా channel number nine double five zero seven one eight five three zero. నచ్చితే వీడియోపై లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.